పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
కోట్లకు కోట్ల రూపాయలు ఖర్చు చేసి కష్టపడి చేసిన సినిమా విడుదల రోజే నెట్టింట లీక్ అయితే ఎలా ఉంటుంది? హిట్ టాక్ సొంతం చేసుకున్న సినిమాను కావాలనే నెగిటివ్ స్ప్రెడ్ చేస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయో గేమ్ చేంజర్ పైన అలాంటి ప్రభావమే పడింది. సంక్రాంతికి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా శంకర్ దర్శకత్వంలో వచ్చిన గేమ్ చేంజర్ విడుదల రోజే ఆన్లైన్లో పైరసీ ప్రింట్ లీక్ అయింది. దీని వెనక ఓ పెద్ద కుట్ర బయటపడింది. గేమ్ చేంజర్ విడుదల ముందు నిర్మాతలతో పాటు చిత్ర బృందంలోని కీలక వ్యక్తులు కొందరికి సోషల్ మీడియా అలాగే వాట్సాప్లలో కొంతమంది నుంచి బెదిరింపులు వచ్చాయట. తాము అడిగిన అమౌంట్ ఇవ్వకపోతే సినిమా పైరసీ ప్రింట్ లీక్ చేస్తామని గొడవకు కూడా దిగారు. గేమ్ చేంజర్ విడుదలకు 2 రోజుల ముందు సినిమాలో కీలక ట్విస్ట్లను సోషల్ మీడియా అకౌంట్లలో షేర్ చేశారు. ఇక విడుదలైన తర్వాత HD print leak చేయడమే కాదు, టెలిగ్రామ్, సోషల్ మీడియాలో ఆడియన్స్ అందరికీ షేర్ చేశారు. గేమ్ చేంజర్ చిత్ర బృందాన్ని బెదిరించిన పైరసీ ప్రింట్ లీక్ చేసిన 45 మంది మీద ఆధారాలతో సహా సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేసింది గేమ్ చేంజర్ మూవీ టీం. ఆ 45 మంది కలిసి ఓ ముఠాగా ఏర్పడి గేమ్ చేంజర్ మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేశారా, పైరసీ ప్రింట్ లీక్ చేశారా, లేదంటే వాళ్ళ వెనక ఎవరైనా ఉన్నారా అనేది సైబర్ క్రైమ్ పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తేలనుంది. Social media, Twitter, Instagram, Facebook, YouTube పేజీలలో ఒక పథకం ప్రకారం గేమ్ చేంజర్ మీద పలువురు నెగిటివిటీ స్ప్రెడ్ చేశారు. సినిమా క్లిప్స్ షేర్ చేయడంతో పాటు కీలకమైన ట్విస్టులు రివీల్ అయ్యేలా చేసి ఆడియన్స్ సినిమాను ఎంజాయ్ చేయకుండా చేశారు. సదరు పేజీల మీద కూడా కంప్లైంట్స్ నమోదు చేశారు. త్వరలో ఆ సోషల్ మీడియా పేజీల మీద కూడా చర్యలు తీసుకోనున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.